హలో ఫ్రెండ్స్, చాలామంది ఈ 2x4 tiles అయితే వేయకండి వేయకండి అని చెప్తున్నారంట. 2x4 tiles వేయకూడదా వేయచ్చా అనేది మొత్తం వీడియోలో నేను చెప్తానండి. ఈ 2x4 tiles ఎందుకు వేయకూడదని అని చెప్తున్నారు అనేది కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా కన్ఫర్మ్ చేస్తాను. చాలామంది ఎందుకు చెప్తుంటారంటే ఎక్కువగా నాకు తెలిసి గ్రానైట్ షాపులలో చెప్తుంటారు. ఎందుకంటే వాళ్ళ గ్రానైట్ అనేది అమ్ముడుపోవాలి కాబట్టి గ్రానైట్ షాపుల్లో అనేది చెప్తుంటారు. గ్రానైట్ బాగుంటుంది, 2x4 టైల్సే వేసుకోవద్దండి, లైఫ్ ఉండదు, వస్తే మహా అంటే 3 ఏళ్ళు 4 ఏళ్ళు 5 ఏళ్ళు వస్తాయి అని చెప్తారు. మేము ఇక్కడ ఈ బిల్డింగ్లో చేసినది మొత్తం ఈ 2x4 tiles చేసినాము. సో వీళ్ళేం తిక్కోళ్ళేం కాదు కదా, వీళ్ళు చదువుకునే వాళ్ళే, ముఖ్యంగా టీచర్లు చదువుకునే వాళ్ళే, వీళ్ళేం తిక్కోళ్ళు కాదు. కాకుంటే కొంతమంది షాపులలో మాత్రం ప్రచారం చేస్తున్నారు, 2x4 tiles వేస్తే పగిలిపోతాయి అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. కాబట్టి మీరు నమ్మద్దండి, ఇట్లా చెప్పేటివి ఏది నమ్మద్దండి. మీరు మీ కళ్ళతో మీరు చూసింటే నమ్మండి. నేను కూడా చెప్తున్నాను, మన ఛానల్ ఓపెన్ చేసి చూడండి, ఈ 2x4 అక్కడ వాడద్దండి అని చెప్తాను. ఎక్కడ వాడద్దండి, వెలివేషన్లకి బాత్రూమ్లకి వేసుకోవద్దండి అని చెప్తాను నేను. ఈ 2x4 ready చేసిండేది మనం ఫ్లోరింగ్కి రెడీ చేసి ఉంటారు, ఫ్లోరింగ్కి వేసుకోవాలి. కానీ 2x4 ఎత్తకపోయి వెలివేషన్లకి బాత్రూమ్ వాల్ టైల్స్కి వెలివేషన్ వాల్ టైల్స్కి వేసుకుంటామంటే కుదరదు, ఊడిపోతాయి. సో ఇంతకుముందు కూడా గ్రానైట్ అట్లే వేస్తాండ్రి, elevation tiles 12x8 వేస్తుంటే గ్రానైట్ వేస్తే మేలు పగిలిపోవు అని చెప్తాను ఇంతకుముందు చాలా మంది, ఈ గ్రానైట్ వేసే వాళ్ళు కానీ గ్రానైట్ అమ్మే వాళ్ళు కానీ చెప్తాండ్రి. సో ప్రజెంట్ ఇక్కడ మనమైతే వర్క్ చేసినాము, చూడండి ఇది ఎట్లుందో. సో వర్క్ చేసే దాన్ని బట్టి ఉంటుంది, అంతేగాని వర్క్ నీట్గా చేస్తే మనం వండుపాలు వేసుకొని కట్టి బాగా ఎక్కుకొని మాల్ బాగా కలుపుకొని వండిపాలు వేసుకొని నీట్గా గుద్దితే ఎక్కడే కానీ సౌండ్ రాదు. మేము వేసినది అయితే ఎక్కడే కానీ సౌండ్ రాదు. మాకైతే ఇంతవరకు ఎక్కడే కానీ కంప్లైంట్ రాలే. నేను చేపట్టి దాదాపు 22 ఏళ్ళు అవుతుంది పని చేయబట్టి, ఎక్కడే కానీ కంప్లైంట్ రాలేదు ఈ tiles గురించి. నెక్స్ట్ ఒక వీడియో కూడా కవర్ చేస్తాను మీకు. మీరైతే వాడచ్చు, ఏం పర్లేదు. ఆ గ్రానైట్ షాప్ వాళ్ళు చెప్తున్నారు, ఆ గ్రానైట్ ఎస్ఐపు చెప్తున్నాడు tiles వేస్తే పగిలిపోతాయంట అనేది. సో రేటు మీద డిపెండ్ అయ్యి ఉంటుంది అంతేగాని మనకి ఇప్పుడు గ్రానైట్ ప్రజెంట్ గ్రానైట్ ఒక 50,000 అయిందనుకోండి, ఇది 25,000 అవుతుంది. దానికి దీనికి రేట్ అనేది డిఫరెంట్ ఉంటుంది. కొంతమంది డబ్బులు పెట్టే వాళ్ళు ఉంటారు, కొంతమంది డబ్బులు పెట్టిన వాళ్ళు ఉంటారు. డబ్బులు పెట్టే వాళ్ళు అయితే ఏదైనా వేయించుకుంటారు, పాలరాయి అయినా వేయించుకుంటారు. ఇంట్లో అదేమిటంటే పాలరాతి బండే వేయించుకుంటారు. వాళ్ళకి డబ్బులు ఎక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఏమైనా చేయించుకుంటారు. డబ్బులు లేని వాళ్ళకి ఇట్లా ప్రచారం చేస్తున్నారు చాలామంది, tiles పగిలిపోతున్నాయని చెప్పి. అందుకోసమే నేను ఈ వీడియో అనేది కవర్ చేస్తున్నాను, tiles ఎందుకు పగులుతాయని చెప్పి. tiles అయితే పగలవండి, ఎందుకు పగులుతాయి? పగలేదట్లయితే కంపెనీ వాళ్ళు తయారు చేస్తారా? తయారు చేయరు కదా. సో ప్రచారం అంతే ఇది. ఇప్పుడు ఎక్కడ చూసినా గ్రానైట్ డిమాండ్ అనేది పడిపోయింది కాబట్టి ఎక్కడ చూసినా గ్రానైట్ వాడడం లేదు, ఎక్కువ tiles వాడుతున్నారు కాబట్టి దీనికి డిమాండ్ ఎక్కువ పెరిగింది. గ్రానైట్కి అనేది డిమాండ్ పడిపోయింది. ఎక్కడ చూసినా గ్రానైట్కి డిమాండ్ అనేది లేదు. అందులో ఎక్కడ చూసినా ఇప్పుడు గ్రానైట్ షాపుల్లో ఎక్కువ ఉంది గ్రానైట్. కాబట్టి అందుకు వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, ఈ tiles వేసుకుంటే పగిలిపోతాయి, tiles వేసుకుంటే పగిలిపోతాయి అని చెప్పి. ఈ మధ్యకాలంలో నాకు చాలా మంది అడిగినారు, tiles వేసుకుంటే పగిలిపోతాయంట, tiles వేసుకుంటే పగిలిపోతాయంట ఫ్లోరింగ్ అని చెప్పి. నేను వేసినది అయితే ఏడా పగలలేదండి, పగిలిపోతాయి. ఎందుకు పగిలిపోతాయి? ఫిట్టింగ్ అనేది బాగా చేయకోకుంటే ఖచ్చితంగా పగిలిపోతాయి. ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, మన వర్క్ అనేది ఎట్లుందో చూడండి, నీట్గా ఎట్లుందో చూడండి. బార్డర్స్ కానీ కింద తెగుట్లు ఎడని కనపడుతుండేది కానీ ఏ మాత్రం మీకు ఎక్కడే కానీ ఏదే కానీ కనపడదు, రిమార్క్ అనేది ఎక్కడే కానీ కనపడదు. కాబట్టి వేసుకోవచ్చు, మీరు మంచి మేస్త్రికి ఇచ్చుకుంటేనే వేసుకోండి tiles. అదరాబదరా చేసే వాళ్ళకి మాత్రం ఈ tiles మళ్ళీ సెట్ కావు. టొల్లు వస్తే మాత్రం పగిలిపోతాయి. టొల్లు వచ్చిందంటే వాళ్ళు చెప్పింది 5 ఏళ్ళు కాదు, 3 నెలలుగా పగిలిపోతాయి. టొల్లు రాకుంటే 5 ఏళ్ళు కాదు, 20 ఏళ్ళు కాదు, 30 ఏళ్ళు కాదు, 70 ఏళ్ళు అయినా ఉంటాయి, ఏం కావు అసలు, సైడింగ్ కావు, ఏం కాదు. ఎందుకంటే ఇప్పుడు కొంత రేట్ పెడితే మంచి tiles వస్తున్నాయి. ఇప్పుడు 60 రూపాయలు పెడితే 1 ఫీట్కి మంచి tiles వస్తున్నాయి. కాబట్టి వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మద్దారు మీరు. ఎందుకంటే డబ్బు ఖర్చు పెట్టేది మీరు కాబట్టి మీరు మనం ఎంత బడ్జెట్ పెట్టుకుంటామో అనేది చూసుకొని ఆ tiles కానీ గ్రానైట్ కానీ తెచ్చుకోండి. గ్రానైట్ అని తెచ్చుకోండి, ఏం పర్లేదు. కింద గ్రౌండ్ ఫ్లోర్లకి అయితే గ్రానైట్ వాడండి, పైన ఫ్లోర్లకి అయితే tiles వాడండి. బడ్జెట్ అనేది తగ్గిపోతుంది కదా. పై ఫ్లోర్లకి అన్ని దానికి గ్రానైట్ అంటే బడ్జెట్ ఎక్కువ అవుతుంది. దీనికి దానికి డిఫరెంట్. ఒకవేళ 1,00,000 గ్రానైట్ అయింది అనుకో, ఇది 50,000 అవుతుంది. కాబట్టి చూసి మన బడ్జెట్ ఎంత ఉంది అనేది చూసి వేసుకోండి. ఈ మధ్యకాలంలో మీరు గమనించుంటారు లేదు, ఇప్పుడు అమ్మే వాళ్ళంతా ఇండ్లు కట్టి బిల్డర్స్ అమ్ముతుంటారు కదా, ఆ బిల్డర్స్ అమ్మే వాళ్ళంతా ఓన్లీ 2x4 టైల్సే వాడుతుంటారు. కావాల్సింటే మీకు యూట్యూబ్లో దండిగా ఉంటాయి చూడండి, మన యూట్యూబ్లో కానీ చాలా ఉంటాయి. అందరూ ప్రతి ఒక్కరు tiles వాడిండేటివే ఉంటాయి, అమ్మేటివన్నీ ప్రతి ఒక్కటి టైల్సే. ఆ టీవీ స్టాండ్లకు కానీ కిచెన్లో వేసిన గ్రానైట్ కానీ చీప్ క్వాలిటీ వాడింటారు. కావాల్సింటే చూసుకోండి. కావాల్సింటే ఎవరైనా మీరు బిల్డింగ్ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. అలాగే తీసుకొని నష్టపోయిన వాళ్ళు ఎవరు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే చాలా చూసినాను. దీని గురించి కూడా ఒక సపరేట్ వీడియో చేస్తాను కొత్త బిల్డింగ్ల గురించి. చూడాలనుకునే వాళ్ళు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియో మొత్తం తప్పకుండా ఈ బిల్డింగ్ల గురించి ఒక వీడియో చేస్తాను. ఎందుకంటే క్వాలిటీ అనేది అంతంత మాత్రమే ఉంటాయి, మీకు తెలియదు. ఖచ్చితంగా ఒక వీడియో అయితే కవర్ చేస్తాను. అంతేగాని మీరు మంచి వర్కర్ను పెట్టుకుంటే, మంచి వర్క్ చేసే వర్కర్ను ఒక రూపాయి పోయినా పర్లేదు అని మంచి వర్కర్ను పెట్టుకుంటే వర్క్ అనేది నీట్ చేస్తాడు. tiles అయినా కూడా, ఆ గ్రానైట్ అయినా కూడా మంచి వర్కర్ కాకపోతే గ్రానైట్ అయినా కూడా టొల్లు వస్తే మాత్రం ఖచ్చితంగా పగిలిపోతాయి. అవేమి పగలవు అనుకోవద్దండి, ఖచ్చితంగా అవి కూడా పగిలిపోతాయి. పగిలిపోతాయి కాబట్టి మీరు వాడద్దండి. నేను ఎందుకు చెప్తున్నానో వినండి.
మంచి వర్కర్ అయితే ఇవి పగలవు, గ్రానైట్ పగలవు. వర్కర్ మంచోడు కానప్పుడు మీరు ఏ వేయించుకుంటే కానీ ఏమొచ్చే లాభం? చాలామంది అపోహనలు ఉండారు, గ్రానైట్ వేయించుకుంటే పగలవంట, tiles వేయించుకుంటే పగులుతాయంట. ఎందుకు పగులుతాయి? గ్రానైట్ వేయించుకున్న పగలవు, tiles వేసుకున్న పగలవు. వేసే వాళ్ళని బట్టి ఉంటుంది, ఆ ఫిట్టింగ్ చేసే వాళ్ళని బట్టి ఉంటుంది. అంతేగాని అవైనా ఇవైనా ఏదైనా సరే గ్రానైట్ అయినా కూడా పగిలిపోతాయి. ఫిట్టింగ్ సరిగ్గా లేకపోతే టొల్లు వస్తే ఖచ్చితంగా పగిలిపోతాయి. ఇంకా గ్రానైట్ అయితే ఇంకా ఘోరం, నీళ్ళు వెళ్ళిపోతాయి లోపలికి. ఈ tiles అన్న అయితే నీళ్ళు లోపలికి వెళ్ళిపోవు. కాబట్టి నేను చెప్పేది ఏమంటే tiles అయినా కూడా గ్రానైట్ అయినా కూడా ఫిట్టింగ్ అనేది బాగలేకపోతే ఖచ్చితంగా పగిలిపోతాయి. అది ఏ tiles అయినా సరే, లోకల్ tiles అయినా సరే, కంపెనీ tiles అయినా సరే, హైయెస్ట్ కంపెనీ tiles అయినా సరే, హైయెస్ట్ గ్రానైట్ ఒరిజినల్ గ్రానైట్ అయినా సరే, లో కాస్ట్ గ్రానైట్ అయినా సరే, ఏదైనా సరే ఫిట్టింగ్ అనేది బాగలేకపోతే ఖచ్చితంగా పగిలిపోతాయి. కాబట్టి నేను చెప్పేది ఏమంటే ఏదైనా సరే వర్క్ నీట్ చేస్తే tiles అయితే అస్సలు పగలవు, గ్రానైట్ అయితే అస్సలు పగలదు. చాలామంది గ్రానైట్ పగలదంట, tiles పగిలిపోతాయంట అని చెప్పి అంటున్నారు. tiles అయితే పగలవండి. ఎందుకు పగులుతాయి? ఇంతవరకు నేను మన ఛానల్లో కలిసి చెక్ చేయండి మీరు, చాలా ఉండే నా వీడియోస్ ఇంతవరకు అయింది, ఎక్కడికైనా మిస్టేక్ అనేది రాలే. సో అలాగే ఇక్కడ చేసిన వర్క్ గురించి కూడా మన ఛానల్లో ఒక సపరేట్ వీడియో వస్తుంది. మొత్తం హాల్కి, కిచెన్కి మొత్తం అంతా ఈ 2x4 tiles వేసుకున్నారు. చూడాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సో ఈ వీడియోలో మీకు కొద్దిగా ఇన్ఫర్మేషన్ దొరికింటే ఖచ్చితంగా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. నేనైతే కనుక ఖచ్చితంగా చెప్తాను, tiles వేయించుకోండి. మీ బడ్జెట్ని బట్టి మీరు tiles అయినా వేయించుకోండి. ఒకవేళ బడ్జెట్ బాగుందంటే గ్రానైట్ వేయించుకోండి. ఏదైనా సరే వర్క్ అనేది పర్ఫెక్ట్గా లేకపోతే tiles అయినా పగిలిపోతుంది, గ్రానైట్ అయినా పగిలిపోతుంది. అది గుర్తుపెట్టుకోండి మీరు మైండ్లో ఖచ్చితంగా. సో ఈ రెండు మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. వర్క్ నీట్గా లేకపోతే ఏదైనా పగిలిపోతుంది. సో ఇవాళ వీడియో అంతే.